రైళ్లలో ఏటీఎం ఉంటే బాగుండేది అని ఎప్పుడైనా అనిపించిందా? స్టేషన్లో దిగ్గానే ఏటీఎం కోసం వెతుక్కునే పని లేకుండా ట్రైన్లోనే విత్డ్రా చేసుకునే సదుపాయం ఉంటే చాలా బాగుంటుంది కదా. రైల్వే శాఖ కూడా ఇదే కోణంలో ఆలోచించింది. అంతేకాదు, ఓ ట్రైన్లో ఇప్పటికే ఏటీఎం ని అందుబాటులోకి తెచ్చింది. ముంబై మన్నాడ్ పంచవటి ఎక్స్ప్రెస్లో ఈ ఏటీఎం ను ఏర్పాటు చేశారు. త్వరలోనే మిగతా రైళ్లలోనూ ఇలాంటి ఏర్పాట్లు చేయబోతున్నారు. పంచవటి ఎక్స్ప్రెస్ లోని ఏసీ చైర్ కార్ లో గతంలో ప్యాంట్రీ ఉండేది. ఆ స్థలంలోనే ఈ కొత్త ఏటీఎం ని ఏర్పాటు చేశారు. రైలు కదులుతున్నప్పుడు భద్రతా పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి దీనికి ఓ షట్టర్ డోర్ ను కూడా అమర్చారు. కోచ్లో ఏటీఎం ఏర్పాటుకు అవసరమైన మార్పులను మన్నాడ్ వర్క్ షాప్లో చేయించారు. పంచవటి ఎక్స్ప్రెస్ ప్రతిరోజు ముంబైలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినల్ నుంచి మన్నాడ్ జంక్షన్ వరకు వెళ్ళి వస్తుంది. సుమారు నాలుగున్నర గంట సమయంలో ఇది గమ్యస్థానాన్ని చేరుకుంటుంది. ఈ ట్రైన్లో ఏర్పాటు చేసిన ఏటీఎం సౌకర్యంపై ప్రయాణికుల నుండి ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని మరిన్ని మార్పులతో ఇతర ట్రైన్లలో కూడా ఏర్పాట్లు చేస్తారు. పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్న రైల్వే శాఖ రైళ్లలో సేవలను పెంచేలా కొత్త ప్రణాళికలు అమలు చేస్తుంది. వేసవిలో రద్దీ ఉన్న ప్రాంతాలలో అదనపు రైళ్లను ప్రకటించింది. తెలుగు రాష్ట్రాలలో కొత్తగా వందే భారత్ ప్రవేశపెట్టేందుకు ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. ఇప్పుడు ఏటీఎం సేవలు అందుబాటులోకి తెచ్చింది.